విద్యా సంస్థల బస్సులను పూర్తి కండిషన్లో ఉంచుకోవాలని రవాణా శాఖ అధికారి లావణ్య అన్నారు. విద్యా సంస్థల బస్సులు నడిపే డ్రైవర్లు సైతం శిక్షణ పొంది లైసెన్స్ పొందిన వారై ఉండాలని అన్నారు. Nalgonda private school bus drivers union మొదటి వార్షికోత్సవం గురువారం నల్గొండ పట్టణంలో జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా రవాణా శాఖ అధికారి లావణ్య ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. విద్యార్థులను విద్యా సంస్థలకు తీసుకువచ్చి తీసుకువెళ్లే విషయంలో స్కూల్ బస్ డ్రైవర్లది కీలకమైన బాధ్యతని, డ్రైవర్లకు ఎంత బాధ్యత ఉంటుందో యాజమాన్యాలకు సైతం అంతే బాధ్యత ఉంటుందని అన్నారు. పాఠశాలల యాజమాన్యాలు తమ సిబ్బంది పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. విద్యార్థులను తీసుకువెళ్లే సమయంలో డ్రైవర్లు ఎంతో జాగ్రత్తగా వాహనాలు నడపాల్సి ఉంటుందని, అదే సమయంలో సకాలంలో విద్యా సంస్థలకు చేరుకోవాల్సి ఉంటుందని, వీటితో పాటు విద్యార్థులను సురక్షితంగా విద్యా సంస్థలకు చేర్చడం కూడా ఎంతో ముఖ్యమని అన్నారు. సకాలంలో విద్యా సంస్థలకు చేరుకునే క్రమంలో నిర్లక్ష్యంగా నడపడం, అతివేగంగా నడపడం అత్యంత ప్రమాదకరమని, అతివేగంగా నిర్లక్ష్యంగా నడపడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుందని, దీనిని దృష్టిలో ఉంచుకొని వాహనాలను జాగ్రత్తగా నడపాలని సూచించారు. Private school bus drivers association జిల్లా అధ్యక్షుడు బాలరాజు మాట్లాడుతూ, ప్రైవేట్ స్కూల్ బస్ డ్రైవర్లకు ఒక్కో పాఠశాల యాజమాన్యం ఒక్కో తీరుగా వేతనాలు చెల్లిస్తుందని, అలా కాకుండా అందరికీ ఒకే తీరుగా పదహారు వేల వేతనం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్మా రాష్ట్ర సలహాదారు కొలనుపాక రవికుమార్, జిల్లా అధ్యక్షుడు ముక్కామల రామ్మోహన్, డివిజన్ అధ్యక్షుడు శ్యాంసుందర్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు Nagender, private school bus drivers association ఉపాధ్యక్షులు భీమనపల్లి సైదులు, ముత్యం, సెక్రటరీ నవీన్, కోశాధికారి హరీష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రైవేట్ స్కూల్ బస్ డ్రైవర్స్ వాళ్ళందరూ వార్షికోత్సవానికి పిలవడం జరిగింది. మేము స్కూల్ యాజమాన్యానికి మరియు డ్రైవర్స్కి చెప్పవలసిన నిబంధనల గురించి కానీ, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కానీ, అదేవిధంగా వాళ్ళ యూనియన్ తరపున వాళ్ళు చేయవలసిన విషయాల గురించి కానీ చెప్పడం జరిగింది. స్కూల్ బస్ డ్రైవర్స్ అంటే వాళ్ళది బాధ్యత ఎంతో కీలక పాత్ర ఉంటుంది. స్కూల్ బస్ యాజమాన్యాది కూడా అంతే బాధ్యత ఉంటుంది. డ్రైవర్స్ గురించి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే డ్రైవర్స్ స్టూడెంట్స్ గురించి కానీ, స్కూల్ స్టాఫ్ గురించి కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. స్కూల్ పిల్లల్ని డ్రైవ్ డ్రైవ్ చేసేటప్పుడు వాళ్ళు చాలా కేర్ఫుల్గా డ్రైవింగ్ చేయాల్సి ఉంటుంది. అట్ the same time వాళ్ళు ఇన్ టైంలో మనం రిసీవ్ చేసుకొని పిల్లల్ని సేఫ్గా స్కూల్కి చేర్చాల్సి ఉంటుంది. అలా కాకుండా ఓవర్ స్పీడ్ కానీ, లేదంటే ఏమంటారు నెగ్లిజెన్స్ డ్రైవింగ్ కానీ ఏమన్నా చేస్తే మళ్ళీ రోడ్ యాక్సిడెంట్ జరిగే ప్రమాదం ఉంటుంది. కనుక వాళ్ళకి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ విషయంలో చెప్పడం జరిగింది. Thank you.
వీళ్ళందరూ డ్రైవర్లందరికీ కొద్దిగా, ఎందుకంటే బస్సులు రోడ్ల మీద పోయేటప్పుడు కొద్దిగా పక్కగా ఆపుకోండి. పిల్లగాళ్ళు ఎక్కించుకునేటప్పుడు, ఎందుకంటే మీకే మంచిది. ఎదురుగా వచ్చేటోడు భయంతో రాడు, వాడు వచ్చి మనకు తగిలిస్తాడు. చిన్న పిల్లగాళ్ళు ఉంటారు కాబట్టి దీనికి మీరు జాగ్రత్తగా వహించి ఇక క్రమశిక్షణ లాగా పాటించండి.
ప్రైవేట్ స్కూల్స్ మేనేజ్మెంట్లలో పనిచేస్తున్న డ్రైవర్స్ అందరూ ఒక యూనిటీగా వాళ్ళు ఫస్ట్ వార్షికోత్సవం జరుపుకోవడం జరిగింది. వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైన సమస్యలు కానివ్వండి, వృత్తిపరమైన సమస్యల గురించి డిస్కస్ చేయడం జరిగింది. డిపార్ట్మెంట్గా కూడా వాళ్ళందరికీ కూడా ఏదైనా ఇబ్బందులు ఉంటే ఆర్టీఓ గారి ఆధ్వర్యంలోనే వాటిని కూడా మేము పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పాం. మేనేజ్మెంట్స్ కూడా వాళ్లకు ఏదైనా సమస్య ఉంటే వెంటనే ట్రస్మా ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వెంటనే పరిష్కరించడానికి మేమందరం ముందుకు వస్తామని, వారి బాధ్యతలు కొన్ని, వారి ఇన్సూరెన్స్ కానివ్వండి, వాళ్ళ పిల్లల బాధ్యతలు కానివ్వండి, వారికి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కానివ్వండి, ఇత్యాది ఇంకేదైనా ఇబ్బందులు ఉంటే మా ట్రస్మా దగ్గరుండి వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కరిస్తామని, అలాగే మా బస్సెస్లో ఏవైతే డ్రైవ్ చేస్తున్నారో పిల్లల జాగ్రత్త, బస్సు జాగ్రత్త కూడా వాళ్ళు తగు రీతిలో తీసుకోవాలని అలాగే ఆర్టీఓ గారు కూడా సెలవిచ్చారు. బస్సెస్ను సిస్టమేటిక్గా నడిపి వాటికి ఉండవలసిన కాగితాలన్నీ ప్రాపర్గా ఏవైతే ఉంటున్నాయో అవన్నింటినీ కూడా మీరు తీసుకున్న తర్వాతనే బస్సెస్ను రన్ చేయాలని చెప్పడం కూడా వారు జరిగింది. ట్రాఫిక్ సిఐ గారు కూడా చెప్పారు. వీరందరికీ ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. మళ్ళీ మా అసోసియేషన్ తరఫున డ్రైవర్లందరికీ మేము ఎప్పుడూ అండదండలు అందిస్తామని తెలియజేస్తున్నాం.
మేము యూనియన్ స్థాపించి వన్ ఇయర్ జరగడం అయింది. మొదటి వార్షికోత్సవం జరుగుతున్నదన దానికి మూలంగా నల్గొండ డిస్టిక్ ఆర్టీఓ గారిని పిలవడం జరిగింది. అలాగే ట్రాఫిక్ సిఐ గారిని పిలవడం జరిగింది. అలాగే మా డ్రైవర్లకి ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదములు. ఇంకా రావాల్సిందిగా మా డ్రైవర్లు సోదరులు అందరూ మిత్రులు ప్రతి ఒక్క స్కూల్ నుంచి ప్రతి ఒక్క డ్రైవర్ రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి కోరుకుంటున్నాను. అలాగే మా డ్రైవర్స్కి ఒక్కొక్క యజమాని ఒక్కొక్క తీరుగా స్కూళ్ళలో జీతాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే దాన్ని మేము ఒక పరిగణన తీసుకొని మాకు ఒక జీతాలు పదహారు వేలు కావాల్సిందిగా మా డ్రైవర్ల యొక్క యూనియన్ తరపు నుంచి నేను అధ్యక్షునిగా దీనికి అందరినీ విన్నమవుతూ ఈ యూనియన్ల ప్రతి ఒక్క డ్రైవర్కి దీనికి కావాల్సిందిగా నా బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్క డ్రైవర్కి ఇప్పించగలనని కోరుకుంటున్నాను.
Nalgonda private school bus drivers union మొదటి వార్షికోత్సవ ఆహ్వానానికి ముఖ్య అతిథులుగా వచ్చిన వారు నల్గొండ ఆర్టీఓ గారు మరియు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మరియు ట్రస్మా సభ్యులు. వారు మా ముఖ్య అతిథులుగా ఆహ్వానించి మా యొక్క సమస్యలకు వారు చేదోడుగా వాదోడుగా ఉంటామని చెప్పి, మాకు భరోసాగా అండగా ఉంటామని చెప్పి ఈ ఆహ్వానానికి విచ్చేసి మాకు ఎంతో కృతజ్ఞతలు తెలుపుతూ ఈ యొక్క యూనియన్కి ఎల్లప్పుడూ సకాలంగా ఉంటామని చెప్పి వెళ్ళడం జరిగింది.
దీని Nalgonda ప్రైవేట్ స్కూల్ యూనియన్ స్థాపించి వన్ ఇయర్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈ స్కూలు యూనియను ప్రతి ఒక్క డ్రైవరు వచ్చి దీన్ని విజయవంతం చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ప్రైవేట్ స్కూలు అంటేనే పిల్లలు మన చేతిలో ఉంటారు, ప్రతి ఒక్క డ్రైవర్ చేతిలో ఉంటాడు. డ్రైవరు అంటే హనుమంతుని పాత్ర, అంటే తల్లి తర్వాత తండ్రి గురువు అంటారు. కానీ తల్లి తండ్రి గురువు కాదు, తల్లి తండ్రి తర్వాత డ్రైవర్ చేతిలో ఉంటుంది. ఏ పిల్లవాడైనా క్షేమంగా స్కూల్కి వెళ్ళి రావాలంటే డ్రైవర్ పాత్ర అమోఘం, ఒక హనుమంతుని పాత్ర. డ్రైవర్ ఎంత సేఫ్గా తీసుకొని తన సొంత భార్య పిల్లల్ని వదిలి ఆ స్కూలు యాజమాన్యమే తన బతుకు జీవనంగా గడుపుతాడు. కానీ ఈ డ్రైవర్ని ఏమాత్రం ఒక బాధ్యతగా సమాజం గుర్తించడం లేదు. డ్రైవర్ పాత్ర చాలా అమోఘం. ఒక జై జవాన్ జై కిసాన్ ఎలా ఎలానో జై డ్రైవర్ కూడా ఫ్యూచర్లో ఉంటుందని కూడా మేము గుర్తు చేస్తున్నాము.